హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న అయితే సికింద్రాబాద్ నుంచి విజయవాడకు బయలుదేరాను. మళ్ళీ మీరు ప్రతి ఒక్కరూ చూస్తుండండి JETTY SRINU ఛానల్ను. మంచి మంచి వీడియోలు తీద్దామన్నట్టు విజయవాడ, ఎల్లూరుకు ప్రయాణం అవుతా ఉన్నాను. మొత్తం పైన అయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదలుగా, ఎందుకంటే మంచి మంచి వీడియోలు తీద్దామని బయలుదేరాను. మొన్న విజయవాడకు రైల్లో వచ్చాను. సికింద్రాబాదు రైలును దిగినాక విజయవాడ నుంచి మళ్ళీ ఎల్లూరు వచ్చాను. ఎల్లూరు నుంచి జోగిపాలెంకి వచ్చాను. దెద్దులూరు మండలము, పశ్చిమ గోదావరి జిల్లా. ఇక్కడ చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుంది. మొత్తం పైన చూడండి, ఇప్పుడు జోగిపాలెంకు వచ్చాను, నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. 2 రోజులు అవుతా ఉంది. మంచి మంచి వీడియోలు తీద్దామని, ఎందుకంటే మహబూబ్నగర్ కూడా తీశాను అంతకుముందు. మహబూబ్నగర్ అయిపోయింది, మళ్ళీ హైదరాబాద్లో కూడా తీశాను. ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చాను. 2 రోజులు 3 రోజులు అవుతూ ఉంది. ఇగో నడుచుకుంటూ ఇప్పుడు జోగిపాలెంకు నడుచుకుంటూ పోతూ ఉన్నాను. బాటలో ప్రతి ఒక్క చేనులో కొబ్బరి చెట్లు, పాలెం, కొబ్బరి పామ్ ఆయిల్ చెట్లు, ఇవి మిషన్కి వేస్తే నూనె అవుతుంది అనమాట, మంచి నూనె. ఇవన్నీ తీద్దామన్నట్టు చూస్తున్నా, ఎక్కడ కూడా ఖాళీ జాగా లేదనమాట. ఇక్కడ చూడండి, నా వెనకాల కూడా కొబ్బరి మట్టలు, ఇవన్నీ తీస్తుంటా చూస్తున్నాండి. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక 2-3 రోజులు 3 రోజులు ఉండే అయినా సరే మంచి మంచి వీడియోలు తీద్దామన్నట్టు ఇప్పుడు జోగిపాలెంకు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. విజయవాడలో దిగి విజయవాడ నుంచి ఎల్లూరుకు వచ్చాను. ఎల్లూరు నుంచి మళ్ళీ ఇక్కడ జోగిపాలెంకు వచ్చాను అనమాట. మొత్తము హైదరాబాద్ నుంచి, సికింద్రాబాద్ నుంచి విజయవాడకు 750 కిలోమీటర్లు, మళ్ళా నుంచి ఎల్లూరుకు 100 కిలోమీటర్లు, మొత్తం ఈ ఊరికి మొత్తం కలిపి 800 కిలోమీటర్లు వచ్చాను అనమాట. 800-900 కిలోమీటర్లు మీకోసమే వచ్చాను. ఎందుకంటే మంచి మంచి వీడియోలు తీద్దాం అన్నట్టు వచ్చాను అనమాట. చూస్తుండండి ప్రతి ఒక్కరూ, చాలా చాలా ఇక్కడ చాలా పచ్చదనం చాలా ఉంది. ఎక్కడ జాగా ఫ్రీగా లేదు. ఏడ చూసినా చెట్లు, కొబ్బరి మట్టలు, మరి ఎక్కడ ఖాళీ లేకుండా కూరగాయల తోటలు అవన్నీ చాలా వేశారు. అవన్నీ చూపిస్తుంటా, చూస్తుండండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నడుచుకుంటూ వెళ్తున్నాను ఆటో దిగి. ఇవన్నీ చూపిద్దామన్నట్టు మీకు చూపిస్తున్నాను. ఇంకా రేపు ఎల్లుండి కూడా మంచి మంచి వీడియోలు తీస్తూ ఉంటాను, చూస్తుండండి. మొట్టమొదలుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తుండండి. Okay, bye. చూస్తుండండి, ఇది ఆయిల్ అనమాట, ఫేమ్ ఆయిల్. ఇవి మంచి కూరగాయలు, కూర వండడానికి నూనె ఏ విధంగా వాడుకుంటామో ఇవన్నీ ఈ చెట్లు అవే అనమాట. ఫామ్ ఆయిల్ తోట అనమాట ఇది. అంతా కొబ్బరి చెట్ల లాగానే ఉంటాయి. దీనికి గుత్తలు గుత్తలు కాస్తుంటాయి అనమాట. అవి పండ్లు చిన్న చిన్నవి. ఇవన్నీ ఆయిల్, ఇవన్నీ మిషన్కి వేస్తే నూనె తయారవుతుంది అనమాట, ఆయిల్ తయారవుతుంది. ఇది కూర వండుకోవడానికి నూనె ఎట్లనో, మన మంచి నూనె ఎట్లనో ఇవి కూడా అట్లా అనమాట. ఏడ చూసినా చేనులలో ఇవే ఎకరాలు ఎకరాలు వేశారు ఇక్కడ. ఇదంతా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అనమాట ఇక్కడల్లా.
చూస్తుండండి, మీకోసమే ఇప్పుడు నేను చూపిద్దాం అన్నట్టు మీకు చూపిస్తున్నాను. ఇక్కడనే పొలంలలో చెట్లు, కొబ్బరి చెట్టు తోట చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ ఏడ జాగా ఒట్టిగా ఎక్కడ జాగా లేదనమాట. అన్నీ ఏడ చూసిన పొలంలో కూరగాయల తోటలు, కొబ్బరి చెట్లు, ఫామ్ ఆయిల్ చెట్లు. ఇగో ఇక్కడ అడవిలోనే ఇండ్లు కట్టుకుంటున్నారు. అక్కడనే చాలా బర్రెలు, ఇవన్నీ చాలా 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 బాగుంది ఇక్కడ చూస్తుంటే. ఇక్కడనే గేదెలు ఉంటాయి అన్నమాట. బర్రెలు పాలు పిండుకుంటుండ్రు మంచిగా. ప్రతి ఇంటికాడ బర్రెలు ఉంటాయి. పాలు పిండడానికి చాలా అనుకూలంగా ఉన్నాయన్నమాట. ఒక సైడు ఫామ్ ఆయిల్ చెట్లు, ఒక సైడు ఇల్లు కట్టుకుంటుర్రు. ఇక్కడనే ఇల్లు, పొలాల్లోనే ఇండ్లు కట్టుకుంటున్నారు. చాలా చాలా బాగుంటున్నాయి. పశువులు, ఎక్కడ చూసినా చెట్లు, ఏడ ఖాళీ ఉంటలేదు అనమాట జాగా. చూడండి ఎంత పచ్చదనమో, చాలా చాలా పచ్చదనం. ప్రతి ఇంటి ముందర కూడా చెట్లు వేశారు, అవి కూడా చూపిస్తుంటా మీకు. సో కొబ్బరి తోట చాలా చాలా బాగుంది కొబ్బరి తోట. ఇక్కడనే పశువులు కొట్టంలో వేసుకొని ఇన్నే పాలు పిండుతుంటారు. బర్రెలు ఇవన్నీ ఇన్నే ఉంటాయి. ఊరికి దగ్గర వచ్చామన్నమాట, నడుచుకుంటూ చూస్తున్నా. చూడండి, ఊరి పక్కనే కొబ్బరి చెట్లు, బాటలో కూడా కొబ్బరి చెట్లు వేస్తారనమాట. చూడండి ఎంత మంచిగా ఉన్నదో. ప్రతి ఇంటి ముందర ఆవులు ఉంటాయి, బర్రెలు ఉంటాయి, ఎద్దులు బర్రెలు కంపల్సరీ ఉంటాయి. ఒకరొకరికి 200 గజాలు, 300 గజాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా పెద్ద పెద్ద ప్లాట్లు ఉన్నాయన్నమాట, ఎవరికి కూడా చిన్నగా లేవు. చూసినారా, ఎక్కడ చూసినా గేదెలు ఉన్నాయి, మంచి పాలు ఇస్తుంటాయి అన్నమాట. ప్రతి ఇంటి ముందర రెండు, నాలుగు, ఐదు బర్రెలు ఉంటాయి. ఊరికి దగ్గర వచ్చేసాము, ఊరికి దగ్గర వచ్చేసాము. ఇగో ఇక్కడ రైట్ సైడ్లోనేమో పొలాల్లో కూడా 200 గజాలు, 1 ఎకరాలో అనమాట చేపలు పెంచి అమ్ముతూ ఉంటారు. హైదరాబాద్ కానీ ఎక్కడెక్కడనో ఈ నుంచే పార్సల్ చేస్తారు. ఇక్కడ రైతులు చేపల పెంపకము, కోళ్ళు పెంపకము రకరకాలుగా చేస్తూ ఉన్నారు ఇక్కడ ఈ ఊర్లలో. ఇగో ఏడ చూసిన బర్రెలు. చూస్తుండండి, ఇంకా చూస్తుండండి. బాయ్.